హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. I hope మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈ మధ్య అస్సలు నాకు ఎంత బద్ధకంగా ఉంటుందంటే ఏ పని చేయబుద్ధి కాదు, ఏమీ చేయబుద్ధి కాదు. ఇక బాగా తినడం అట్లా ఇట్లా సరిపోతుంది. ఇంకా ఈ వెయిట్ లాస్ డ్రింక్ చేసుకున్నానే కానీ కొన్ని డేస్ నుంచి అస్సలు తాగట్లేదు. సరే ఇంకా కంటిన్యూస్గా తాగుదామని చెప్పి అయితే అనుకుంటున్నా. ఏదో ఒక పనిలో మర్చిపోతున్నా, లేదంటే బద్ధకం వచ్చేస్తుంది. కానీ అది తాగితే ఎఫెక్టివ్ ఉంటుంది. మీరు రిజల్ట్ కూడా అడుగుతున్నారు. నాకు బద్ధకం వచ్చేసింది. టైం చూసారా, 5 to 8 అయింది. అవి ఇంకా నిద్ర లేగలేదు. నైట్ 2:30 నుంచి వాళ్ళ నాన్న నిద్రే పోనీలేదంట పాపం. నేను ఒకసారి లేచి ఉయ్యాల్లో వేసి ఇక మా వారు లేచి వచ్చి నేను ఉంటాలని వెళ్ళి పడుకో అన్నారు. ఇక అంతే, నేను లేచేసరికి 7 అయిపోయింది. ఇంకా లేచి చూసేసరికి మా ఆయన అక్కడ కూర్చొని ఉయ్యాలు ఊపుతానే ఉన్నారు. ఇక మా ఆయన అయిపోయిందంటే మా అత్తయ్య డ్యూటీ తీసుకున్నారు. నేను అన్నాను ఇంక వదిలేయండి అత్తయ్య, లేగానండి టిఫిన్ చేయాలి కదా అని చెప్పి. ఇంకా నిన్న ఇడ్లీలకి నానబోసుకున్నా కదా, ఇంక ఇడ్లీలు అయితే వేసేద్దాం, అవి ఇంకా లెగవలేదు, లెగవగానే టిఫిన్ పెట్టచ్చులే అని చెప్పి ఇక బాక్స్లోకి ఎక్స్ట్రా అంతా తీసేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుంటున్నా. ఫ్రిడ్జ్ ఖాళీగానే ఉంది, పెద్దగా ఏం లేవు, అందుకని ఇంకా చక్కగా సరిపోయిద్ది ఆ బాక్స్ కూడా. ఇంక ఇడ్లీలు కూడా ఇవి పెద్ద పెద్ద సైజు ఇడ్లీలు అయితే వస్తాయి, అందుకని కొంచెం కొంచెం వెయ్యి, ఎక్కువ వేయొద్దని అయితే చెప్తున్నారు మా వారు. అందుకని ఇడ్లీకి ఫుల్గా వేయకుండా కొంచెం కొంచెంగా అయితే పెడుతున్నా. ఇక మా ముగ్గురికి ఈ ఇడ్లీలే ఎక్కువైపోతాయి. నలుగురు, హవి ఉన్నాడు కదా, హవిని లెక్కలో పెట్టుకోవాలి బాబోయ్. ఇంకా మా నలుగురికి ఇవి అయితే చక్కగా సరిపోతాయి. అయితే ఈ ఇడ్లీలు మా అత్తయ్యకి చాలా బాగా నచ్చాయి, చాలా పొడి పొడిలాడితే భలే వచ్చాయి భలే వచ్చాయని చాలాసార్లు చెప్పారు.
నానా
ఇక ఇదిగో
బాయ్, నన్ను తీసుకెళ్తావా? నేను వద్దా? నేను వస్తానా? ప్లీజ్ తల్లి, నన్ను తీసుకెళ్ తల్లి.
చెప్పులు వేసుకోమను.
వస్తావా? తీసుకెళ్తావా తల్లి? నన్ను తీసుకెళ్తావా? రానా నేను? ఎట్లా రాను చెప్పు? చెప్పులు వేసుకొని రానా?
నేనేం చేయలే. దా.
సరే వెళ్ళు, వెళ్ళి ఏం తీసుకొస్తావు ఇంతకీ? ఏం తీసుకొస్తావు? డోరా?
దోశ.
ఏం తీసుకొని వస్తావు?
గుడ్లు గుడ్లు.
ఓకే నానా, బాయ్.
ఏ నువ్వు చేతి నువ్వే.
హవికి పెట్టేసి అత్తయ్య మా వారు కూడా తిన్న తర్వాత నేనైతే తింటున్నా. ఇంకా మా వారు హవి గుడ్లు తీసుకురావడానికి వెళ్ళారు. చాలా డేస్ అయిపోయింది ఎగ్స్ తినక. నేను కాదు హవికి కూడా పెట్టట్లేదు అసలు. నేను హనుమాన్ సంకల్పం అని వారాహి నవరాత్రులు అట్లా అట్లా 1 మంత్ నుంచి సరిగానే ఏం పెట్టట్లేదు హవికి. పైగా సన్నగా కూడా అయిపోతున్నాడు కదా, ఏదో ఒకటి పెట్టాలి. ఇంక ఈరోజు కూరగాయలు కూడా ఏం లేవు. నిన్నే మేము అనుకున్నాము egg పలావ్ కానీ మిల్ మేకర్ పలావ్ కానీ చేసుకుందాంలే అని చెప్పి అనుకున్నాం. ఇక ఎగ్స్ అయితే తెప్పించుకుంటున్నా. ఇక్కడ చట్నీ సరిపోదని చెప్పి మా అత్తయ్య చూస్తూ ఉన్నారు. నాకు సరిపోయిందిలేండి చట్నీ, ఎక్కువగా కొంచెం స్పైసీగానే ఉంది, సరిపోయింది కూడా. కానీ ఇడ్లీలు మాత్రం నిజంగానే మా అత్తయ్య చెప్పినట్టు చాలా బాగా వచ్చాయి, హోటల్ స్టైల్లో లాగా. ఎప్పటిలాగానే వేసాం, మరి రవ్వలో ఏదో ఏం డిఫరెన్సో తెలియదు కానీ చాలా బాగా వచ్చాయి. అంటే మామూలుగా కూడా నాకు ఇడ్లీలు బాగానే వస్తాయి. మా కామెడీ ఏంటంటే మా ఆయన ఇడ్లీలు గట్టిగున్నాయి గట్టిగున్నాయి అని చెప్పి చెప్పాడు. మా అత్తయ్య వచ్చేసి ఇడ్లీలు చాలా బాగున్నాయి అని చెప్పారు. ఇక అసలు నాకేం అర్థం కాలేదనమాట.
కానీ నాకు మంచిగా అనిపించింది. షింక్లో అంట్లు చూసారా ఎంత విపరీతంగా ఉన్నాయో. నిన్న నైట్ కూడా నేను తోమకుండా పడుకున్నా, ఎందుకంటే మా వారు మీటింగ్లో ఉన్నారని చెప్పి మళ్ళీ సౌండ్స్ వస్తే హవిని చూసుకోవాలని ఇక నేను అలాగే వదిలేసాను. ఇంకొకసారి టిఫిన్ సెక్షన్, వంట సెక్షన్ అయిపోయినాక తోముదాంలే అని చెప్పి మార్నింగ్ లెగవగానే నేనైతే ఫ్రెష్ అయిపోతున్నాను. కానీ మనం అంట ఖచ్చితంగా కూడా మార్నింగ్ లెగవగానే ఫ్రెష్ అయ్యి వంట దగ్గరికి వెళ్ళాలంట. అందరికీ తెలిసిన విషయమే అయినా సరే మనకేంటంటే ఈ పనంతా చేసేసరికి ఒళ్ళంతా ఇదిగా ఉంటుంది, మళ్ళీ ఫ్రెష్గా స్నానం చేస్తే బాగుంటుంది, పని చేసేసి చేసుకుందాం అని అనిపిస్తుంది. కానీ అది కరెక్ట్ కాదు. నిదానంగా మార్చుకోవడానికి ట్రై చేయండి. నేను కొంచెం కొంచెం చేంజ్ చేసుకుంటున్నా. కుదిరినప్పుడు కుదిరినప్పుడు ఖచ్చితంగా నేను ఫ్రెష్ అయ్యే వంట దగ్గరకు వస్తున్నా. ఇక మెయిన్గా యూట్యూబ్ వీడియోస్ కోసం కూడా ఇక్కడ హవి వాళ్ళ నాన్న ఏం చేస్తే అదే చేస్తాడండి. చూడండి, చైర్లో కూర్చొని ఇంకా వాళ్ళ నాన్న కాళ్ళు చాపమని, అలా చేయమని, ఇలా చేయమని. ఇక హవికి కూడా నీళ్ళు పెట్టాలి. ఇంట్లో అందరం ఫ్రెష్ అయిపోయాము, హవి ఒక్కడు తప్పించి. ఇక మిల్ మేకర్ వచ్చేసి వాటర్ బాగా బాయిల్ చేసి సాల్ట్ వేసిన తర్వాత బాగా మరిగిపోయిన తర్వాత ఆపేసి మిల్ మేకర్ కూడా ఇందులో వేసేసుకుంటే సరిపోయిద్ది. ఇంకా నేను బాస్మతి రైస్ కూడా ఆల్రెడీ కడిగేసి నానబెట్టేశాను. రైస్ అనేది ఒక 1 అవర్ అట్లా అయినా నానితే తొందరగా ఉడికిపోయిద్ది. పైగా మేము ఇప్పుడు ప్రెషర్ కుక్కర్లో వండుతున్నాం కదా, అదేంటో కానీ ఈరోజు పెద్దగా వంట ఏమి లేకపోయినా సరే చాలా లేట్ అయిపోయింది. కట్టింగ్ దగ్గర అక్కడ ఇక్కడ మా ఆయన గుడ్లు తేవడానికి లేట్ అయిపోయి, పైగా ఏంటంటే ఫస్ట్ మేము అనుకున్నాము egg పలావ్ చేసుకుందాము ప్రెషర్ కుక్కర్లో తొందరగా అయిపోద్దని. మళ్ళీ మా వారు అన్నారు వద్దు వద్దు మిల్ మేకర్ పలావ్ చేద్దామని చెప్పి అట్లా ఇట్లా డిస్కషన్ చేసి మాట్లాడుకుంటా చాలా లేట్ అయిపోయింది. ఎంత హడావిడిగా చేద్దాము అన్నా సరే ఇలా చిన్ని చిన్ని వంటలప్పుడే లేట్ అయిపోయింది. పైగా ప్రెషర్ కుక్కర్లో చాలా ఫాస్ట్గా కూడా అయిపోయింది. జస్ట్ మనము అన్నీ వేసేసి ఉప్పు కారం పసుపు అల్లం పేస్టు ధనియాల పొడి గరం మసాలా అన్నీ వేసేసుకొని పెట్టేసుకొని వాటర్ ఎసరు పెట్టేసుకొని చేసేసుకోవడమే. కరెక్ట్ కుక్కర్ విజిల్స్ కూడా 2 వస్తే సరిపోయిద్ది. ఇక మా ఆయనేమో అయ్యిద్దా అవదా, అవ్వకపోతే నేను వెళ్ళిపోతాను నేను వెళ్ళిపోతాను నేను వెళ్ళిపోతాను అని అంటానే ఉంటారు. రోజు నేను టైంకే అన్నీ పర్ఫెక్ట్గా చేస్తాను, ఒక్క రోజు లేట్ అయినా సరే ఇంక అంతే, ఇక అదే చెప్తానే ఉంటారు, అయ్యో టైం అయిపోయింది టైం అయిపోయింది టైం అయిపోయిందని. మన వల్ల అసలు ఒక్క నిమిషం కూడా లేట్ అవ్వకూడదు. వాళ్ళైతే ఎంత లేట్ అయినా పర్వాలేదు, అది మనమైనా అంతే కదా, ఎవరైనా అంతే అనుకోండి. ఇక ఈ రౌండ్ చాపర్ బోర్డు ఎలాగుంది అని మా ఆయన అడుగుతా ఉన్నారు. బాగానే ఉందండి, స్టీల్ది కొంచెం లైట్గా జారిద్ది అంతే తప్పించి బాగానే ఉంది బాగానే ఉంది. అండ్ గీతలు కూడా పడుతున్నాయి, గీతలు పడట్లేదని నేను చెప్పాను కదా, ఫస్ట్లో పడలేదు కానీ తర్వాత గీతలు అయితే పడుతున్నాయి. కాకపోతే ఇదే మన స్టమక్లోకి వెళ్ళదు. సో ఖచ్చితంగా మీరు ప్లాస్టిక్ తప్పించి మిగిలినవి వాడుకోవడానికి ట్రై చేయండి. ఇక మన పిల్లలకి మనం ఇచ్చే ఆస్తి ఇదేనండి. చిన్నప్పుడు అంటే మనకు తెలియక, మన అమ్మ వాళ్ళకి తెలియక ఇంకా అట్లా అయిపోయింది. కానీ అట్లీస్ట్ ఇప్పుడు నెక్స్ట్ జనరేషన్ అయినా మనం చాలా జాగ్రత్తగా పెంచుకోవాలండి. ఎందుకంటే మొత్తం మామూలు ఫ్రూట్స్ వెజిటేబుల్స్ కూడా మొత్తం కెమికల్స్తోనే ఇదవుతున్నాయి. ఇంకా మనమే జాగ్రత్తగా చూసుకొని అయితే చేసుకోవాలి. ఇంక ఇక్కడ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసాము. ఇంకా నెయ్యి కూడా లేకపోతే మళ్ళీ వెళ్ళి నెయ్యి తీసుకురావాల్సి వచ్చింది, దానివల్ల కూడా లేట్ అయిపోయింది. నూనె నెయ్యి వేసేసి కట్ చేసిన వెజిటేబుల్స్ మిల్ మేకర్ వేసేసి అన్నీ కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ మిక్స్ చేస్తుంటే నేను చేసిన తప్పు ఏంటంటే మిక్స్ చేసినాక మూత పెట్టి వచ్చాను అనమాట మగ్గాలని చెప్పి. ఇది వచ్చేసి రైతు సేతు అని చెప్పేసి తిరుపతిలో మనకి ఎక్కడికైనా డెలివరీ అవుతుంది. వాళ్ళకి ఇన్స్టా పేజ్ కూడా ఉంది. మా పైన వాళ్ళు పోయించుకుంటున్నారంట, నిన్న వచ్చి అడిగారు. సో తిరుపతిలో ఎవరైనా ఉంటే ఖచ్చితంగా ట్రై చేయండి. సో వీళ్ళు గ్లాస్ జార్లోనే వాడి పోస్తారంట, ప్లాస్టిక్ అయితే వాడరంట. హవికి నేను బయట పాలు తీసుకుందామని కూడా అస్సలు బాగుండట్లేదు, ప్యాకెట్ పాలు కూడా అంత ప్లాస్టిక్ తోటి అట్లా ఉంటుంది అని చెప్పేసి నేనైతే తీసుకోవడం మానేశాను. హవికి పాలు తాపించడం కూడా మానేశాను. కానీ నిన్న వీళ్ళు వచ్చి అడిగినప్పుడు ఓకే బెటరే తీసుకుందాం అనిపించింది. పైగా ఫస్ట్ డే ఫ్రీ ట్రయల్ అయితే ఉంటుంది అనమాట. ఇప్పుడు ఈ పాలు అనేది మనకి ఫ్రీగా ఇచ్చారు, డబ్బులు లేదు. ఇది మనకు నచ్చింది బాగానే ఉంది అంటే మనము నెక్స్ట్ నుంచి వాళ్ళు పోస్తారు. ఆల్ ఓవర్ తిరుపతిలో ఎక్కడైనా పోస్తారంటండి. మీకు ఒకవేళ ఎవరికైనా కావాలి అంటే కాంటాక్ట్ డీటెయిల్స్ ఇస్తాను, నెంబర్ ఇస్తాను వాళ్ళది, ఖచ్చితంగా కాంటాక్ట్ అవ్వండి. మనము అంటే అట్లీస్ట్ కొంచెం farm నుంచి డైరెక్ట్గా రావడం, ప్లాస్టిక్ యూజ్ చేయకుండా ఉండడం, అట్లా నాకు బాగా అనిపించింది. మనమే మన పిల్లలకి మన చేతులారా విషం పెడుతున్నామా అనిపిస్తుంది ఒక్కొక్కసారి. ఆ ప్లాస్టిక్ కంటైనర్స్లో పెట్టడం, ప్యాకేజ్డ్ ఫుడ్స్ పెట్టడం, బయట ఫుడ్స్ పెట్టడం, జంక్ ఫుడ్స్ పెట్టడం. ఈ పాలైనా సరే మనకి మంచిగా ఏమి వేయకుండా దొరికేవి అయితే బెటరేనండి. కానీ ఇప్పుడు అట్లా ఎవ్వరు లేరనుకోండి. ఏమో నాకు ఇది మంచిగానే అనిపించింది, అందుకే ట్రై చేద్దాం అనిపించింది. సో మేము వాడిన తర్వాత కూడా నేను మీకు రివ్యూ ఇస్తాను. ఇక పాలు కాచిన తర్వాత చూసారా ఇంత మీగడైతే వచ్చింది. మా పైన వాళ్ళు ఒక 2 మంత్స్ నుంచి పోయించుకుంటున్నారంట. సరే మాకు పిల్లలు ఉన్నారు కదా, మాకు ఉన్నారు, థర్డ్ ఫ్లోర్లో వాళ్ళకు కూడా ఉన్నారు. వాళ్ళ గురించి వచ్చి ఇంకా వచ్చి మాట్లాడిచ్చారు. ఇక హవికి కూడా తాపిస్తుంటే బాగానే ఉన్నాయి అన్నారు. మా అత్తయ్యకి కూడా చూపిస్తే బాగానే ఉన్నాయి, పర్వాలేదు కొంచెం బెటరేలే అన్నారు. పైగా లీటర్ 85 ఏనంట. మనకి మామూలుగా బయట పాల ప్యాకెట్స్ ఒక హాఫ్ లీటరే 38 అట్లా ఉంది కదా, దానికి దీనికి ఒక 10 రూపీస్ లోపే డిఫరెన్స్. That glass జార్లో డైరెక్ట్గా farm నుంచి వస్తున్నాయి అంటే ఖచ్చితంగా ట్రై చేయొచ్చు అనిపించింది నాకు. సో నేను కూడా కొన్ని రోజులు రివ్యూ చేసినాక కూడా మీకు చెప్తాను. కానీ తిరుపతిలో నా వీడియోస్ చాలామంది చూసేవాళ్ళు ఉన్నారు కదా, నేను కాంటాక్ట్ డీటెయిల్స్ ఇస్తాను. సో ఖచ్చితంగా ఒకసారి మీ పిల్లలకు కానీ మీకు కానీ ఖచ్చితంగా ట్రై చేయండి. ఈరోజు పెరుగు కూడా తోడుపెట్టి మీగడ ఎంత వస్తుంది ఏంటి అనేది కూడా నేను చూస్తాను. ఫైనల్గా ఇంకా మా ఆయన అయితే హడావిడి హడావిడి చేసి ప్రెషర్ కుక్కర్ విజిల్ అంతా లేపేసి లేపేసి ఇంకా అవ్వలేదంటే నేను అస్సలు ఉండను, నేను వెళ్ళిపోతాను, మీరే తినండి, నేను సాయంత్రం వచ్చి తింటానని గొడవ గొడవ చేస్తూ ఉన్నారు. ఇక గబగబా నేనైతే ఇంకా బాక్స్లోకి తీసుకొని పెట్టేస్తున్నాను. ఇంకా 3 క్యారియర్ బాక్స్ వద్దులే, మామూలు బాక్స్లో పెడదాము, మామూలు బాక్స్లో పెట్టేసి అన్నారు. సరే అని చెప్పేసి ఇంకా దానిలోనే పెట్టేస్తున్నాను. ఇక మా అత్తయ్య వీడియో కాల్ మాట్లాడతా, నేనేం వండానా అని చెప్పి మా పెద్ద ఆడబిడ్డకు చూపిస్తుంది.
ఇక ఇక్కడ ఇది అయిపోయింది. పై పైన ఒక లేయర్ మాత్రం అస్సలు కొంచెం గట్టిగా అనిపించింది నాకు. అందుకని అడుగు నుండి పెడుతుంటే అడుగు నుండి ఎందుకు పెడుతున్నావు, అడుగు నుండి పెడతారా బిర్యానీ ఎలా పెడతారా అని చెప్పి అడుగుతా ఉన్నారు మా వారు. ఇక అట్లా ఉంటుందండి. మా ఆయన వెళ్ళేసరికి ఈరోజు 11 అయిపోయింది. 10 o'clock కల్లా వెళ్తారు. ఇంక ఈరోజు అసలు అట్లా అయ్యేసరికి నాకే అర్థం కాలేదు. ఎంత తొందరగా లేచినా సరే ఒక్కొక్కసారి అసలు పనే అవదా ఏంట్రా బాబు అనిపించింది. ఏమీ చేయలేమండి. ఇంకా మళ్ళీ వాషింగ్ మిషన్ వేయాలి, మళ్ళీ అంట్లు వచ్చినాయి. మా అత్తయ్య తోమేశారు అంట్లన్నీ షింక్లో అయ్యి. ఇక నాకైతే ఏం లేదు పని. ఇంకా నేను ఇంట్రో కూడా చాలామంది నైస్ ఇన్ఫర్మేషన్ అని పెట్టారు, చాలా చాలా thank you. So నా పాత వీడియోస్, నా కొత్త వీడియోస్ ఇప్పుడే చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే నాకు ఒక ఇన్స్టాగ్రామ్ అకౌంట్ కూడా ఉంది, అక్కడ కూడా ఫాలో చేసేయండి. అక్కడ కూడా మీకు రీల్స్ అవి ఇవి వస్తూ ఉంటాయి, అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో నా ఇన్స్టాగ్రామ్ అకౌంట్ కూడా కిందకి వెళ్తే అబౌట్లో కానీ, ఛానల్ దగ్గర కానీ, బయోలో కానీ ఉంది, ఖచ్చితంగా ఫాలో చేయండి. అలాగే ఫేస్బుక్ అకౌంట్ ఉంది, అన్నిట్లో కూడా నన్ను సపోర్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. పైగా ఈరోజు ఫ్రైడే అవడం వల్ల చక్కగా అందరం 8, 8:30 లోపు ఫ్రెష్ అయిపోయి పూజ కూడా కంప్లీట్ చేసుకున్నాం. చాలా మంచిగా అనిపించింది. కానీ ఒక్కొక్కసారి నాకు అసలు ఏం పని లేకపోయినా బోరింగ్గా అనిపిస్తుంది. ఒళ్ళు అయితే అస్సలు వంగట్లేదు, కూర్చొని ఉండాలనిపిస్తుంది, లేదంటే పడుకొని ఉండాలనిపిస్తుంది. అట్లా ఉంది నా పరిస్థితి. ఏంట్రా బాబు అనిపిస్తుంది. తొందరగా వెయిట్ లాస్ అవ్వాలి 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 అంటే అస్సలకే అవ్వము. టైం రావాలో మరేమో తెలీదు. ఇక రేపు మా మామయ్య కూడా వస్తారు, మేము కూడా ఊరు వెళ్ళేది ఉంది. ఎక్కడికి వెళ్తున్నాం ఏంటి అనేది నెక్స్ట్ వ్లాగ్స్లో అయితే వస్తుంది. సో కొన్ని రోజులు అయితే మేము తిరుపతిలో ఉండము, వేరే చోటుకైతే వెళ్తున్నాము. సో ముందు ముందు వీడియోస్లో చూడండి. ఇక్కడ హవి చూసారా, 2 రకాల సాక్స్లు వేసుకొని వాళ్ళ నాన్న కూడా వేసుకున్నారని చెప్పి, ఇంక వాళ్ళ నాన్న ఆఫీస్కి వెళ్తుంటే వాళ్ళ నాన్న లిఫ్ట్లో వెళ్ళిపోయారు కదా, ఇంక ఇప్పుడు సాక్స్లు వద్దంట, సాక్స్లు తీసేసి చెప్పులు వేసుకొని వాళ్ళ నాన్నకి బాయ్ చెప్పాలంట. వద్దంటే వద్దంటున్నాడు. ఇక ఇంట్లో బొమ్మల్ని ఏటిని కూడా ఉండనివ్వట్లేదు, అన్నిటిని పడుకోబెడుతున్నాడు. అదేంటో నాకు అర్థం కావట్లేదు. నుంచోబెట్టట్లేదు, అన్నీ అంటే పడుకోవాలంట, నిద్రపోవాలంట అయ్యి. ఇక వాటిని పడుకోబెట్టి ఇల్లంతా బొమ్మలు ఇసరడమే సరిపోయింది, నేను ఎత్తుకోవడమే సరిపోయింది. ఇక ఇదే ఏజ్లో అండి ఎక్కువగా ఫోన్ అస్సలు చూపించకూడదు పిల్లలకి. చూపించామంటే మాత్రం ఇంకా అంతే, అస్సలు మ్యాక్సిమం కుదిరినంత వరకు అస్సలు చూపించకుండా ఉండడానికి ట్రై చేయాలి. ఇక ఎప్పుడైనా ఒకసారి అంటే ఇంకా తెలిసిందే కదా, మనం వాడుతూనే ఉంటాం కాబట్టి వాళ్ళు కూడా మొండి చేస్తూనే ఉంటారు. అన్నం అయితే అస్సలు తినట్లేదు, నిన్న కూడా అంతే, అసలు ఏం తినలేదు. టైం టు టైం ఫుడ్ అసలు తీసుకోవట్లేదు హవి. ఇంకా పాలు తాపిచ్చాను, అన్నం తినమంటే ఒక్క ముద్ద కూడా తినలేదు కదా, పెరిగేసి కలిపినా తినలేదు. మధ్యలో మేము షాప్కి వెళ్ళి పెరుగు ప్యాకెట్ కూడా తీసుకొని వచ్చాను, అదే తోడు వేయడానికి కావాలి, వీళ్ళు అన్నంలో కూడా పెరుగేసుకొని తింటారులే, తినడానికి బాగుంటుంది కదా అని చెప్పి పెరుగు అయితే తెచ్చానా. ఆ పెరుగు అన్నం కలిపి పెట్టినా తినలా, అంతా ఊసేసాడు. ఇక్కడ నేను చిన్ని గుడ్డు ముక్క పెడితే అది మాత్రం చూపించి సూపర్ అని చెప్తున్నాడు వీడియోకి. మరి ఎట్లా తయారయ్యాడంటే వీడియో పెట్టకపోయినా కూడా ఏం తిన్నా పాపం సూపర్ సూపర్ అని చెప్తున్నాడు. నాకే జాలేస్తుంది, అయ్యో నేను ఎందుకు ఇట్లా చేస్తాను హవిని, అనవసరంగా నేర్పించానా ఏంటని చెప్పి. పిల్లలు ఏంటంటే మనం ఏం చెప్పినా ఈజీగా నేర్చేసుకుంటారు కదా. ఇక తిన్నది లేదు పెట్టింది లేదు అన్నీ పాడు పాడు చేసేసి అన్నం తినకుండానే ఇంకా నిద్రపోయాడు హవి ఉయ్యాల్లో. ఇక అయ్యగారు ఎప్పుడు లెగుస్తారో ఎప్పుడు తింటారో ఏంటో తెలియట్లేదు. టైం టు టైం తింటే పిల్లలు ఎదుగుతారు, ఇంక ఎప్పుడంటే టైం లేకుండా ఎట్లా అంటే అట్లా తింటే కష్టము. పైగా ఇడ్లీ తిన్న రోజు అవి ఎందుకు అన్నం తినడు, ఇది ఇప్పుడు కాదు ఫస్ట్ నుండి ఉన్నదే.
ఇక నిద్ర లేచాక 3కి అట్లా ఏమన్నా తింటాడేమో చూడాలి. నైట్కి కూడా మాకైతే వంట పని ఏం లేదు. ఈ రోజు అంతా ఇంకా ఖాళీనే అన్నట్టు చెప్పొచ్చు. ఇంకా నిద్రపోయి 3:30కి లేచి అన్నం కొంచెం అంటే కొంచెమే తిన్నాడు. ఇక పొద్దున్న పాలు పోయించుకున్నాం కదా, అత్తయ్యకి దాంతోనే టీ కూడా పెట్టాను. టీ కూడా బాగానే ఉందని చెప్పారు. మిగిలిన పాలు తోడు పెట్టాను. రేపు మార్నింగ్ చూద్దాం ఎలా ఉంటాయి ఏంటో. అయితే మీకు ఇప్పుడు నా రియల్ లైఫ్లో, మా లైఫ్లో జరిగిన ఒక రియల్ ఎక్స్పీరియన్స్ అయితే మీతోటి షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. మేము నా మ్యారేజ్ అయ్యి 1.5 ఇయర్ పూణేలో ఉన్నాము. దాని తర్వాత మేము అక్కడ నుంచి ఇన్ఫోసిస్ క్యాంపస్ హైదరాబాద్కి షిఫ్ట్ అయ్యాము. అది వచ్చేసి పోచారం క్యాంపస్ ఇచ్చారనమాట. ఉప్పల్, బోడుప్పల్, పోచారం అటు సైడు. సో అటు సైడ్ ఏంటంటే కొంచెం అంత డెవలప్మెంట్ లేకుండా పల్లెటూరు టైప్లో ఉంటుంది. మేమున్న ఇల్లు వచ్చేసి డబుల్ బెడ్రూమ్, చాలా పెద్ద ఇల్లు అసలు. కరెక్ట్గా మూడే మూడు ఇల్లులు ఉంటాయి. అటు పక్కన ఒక ఇల్లు, ఇటు పక్కన ఒక ఇల్లు, మధ్యలో మా ఇల్లు. ఇటు ఫస్ట్ ఇల్లులో ఉంటారు మనుషులు, థర్డ్ ఇల్లులో ఎవరు ఉండరు. ఇక అక్కడొక ఇల్లు, అక్కడొక ఇల్లు దూరం దూరంగా ఉంటాయి. ఇంకా పాములు, పుట్టలు. ఇక మేము మా వారికి అప్పుడు షిఫ్ట్ ఏమో వచ్చేసి ఆఫ్టర్నూన్ షిఫ్ట్ ఉండేది. మధ్యాహ్నం 1 or 2కి వెళ్ళి నైట్ 12 o'clock వచ్చేవాళ్ళు. ఫస్ట్లో కొన్ని రోజులు మా అత్తయ్య నాతోనే తోడుగా ఉన్నారు. దాని తర్వాత ఇంకా మా అత్తయ్య వెళ్ళిపోయారు. ఇక రోజు అంతే వచ్చేవాళ్ళు. నాకు చాలా భయం వేసేది. ఇక హాల్లోనే సోఫా మీద పడుకొని సీరియల్స్, టీవీ ఏదో ఒకటి చూస్తా కూర్చునేదాన్ని. ఇక ఒకరోజు ఏమైందంటే కొన్ని డేస్ నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. ఇంకా మా వారు ఆఫీస్ నుండి వచ్చేటప్పుడు శ్మశానం ఉంటుంది, శ్మశానం దాటుకొని రోజు రావాలి. ఇంకా శ్మశానం దాటుకొని వచ్చేసారు. వచ్చేసి మామూలుగానే పడుకుందామని చెప్పేసి బెడ్రూమ్ డోర్ తీసేసరికి ఒక నీడైతే మా ఆయన మీద నుంచి ఇలా వెళ్ళిందంట. సరే భయపడ్డారు. ఎవరికైనా భయం వేసేది కదా ఒక్కళ్ళే ఉంటే, భయంగా అనిపించింది. ఇంకా సరే అలాగే పడుకున్నారంట హాల్లో. హాల్లో పడుకుంటే నైట్ అంతా గుండెల మీద ఎవరో ఉన్నట్టు, అసలు ఎవరో తొక్కి పెట్టినట్టు ఒక భారంగా అయితే ఉండిందంట. ఇక నెక్స్ట్ డే మార్నింగ్కి ఫుల్ fever వచ్చేసింది. నేను లేను అక్కడ. నెక్స్ట్ డే మార్నింగ్ కాల్ చేసి ఇట్లా ఇట్లా అయింది, ఇట్లా ఇట్లా అయిందంటే ఇక మా అత్తయ్య వాళ్ళు వచ్చేసి నువ్వు అక్కడ ఉండొద్దు వచ్చేసి అంటే ఇక వచ్చేసారు. ఇంకా నేను అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి మా ఆయన వచ్చారు కదా అని అక్కడికి వెళ్ళిపోయాను. అయితే ఇంకా మా వారికి 1 వీక్ 10 డేస్ అసలు ఫీవరే తగ్గలేదండి. fever తగ్గలేదు. ఇంకా కొన్ని డేస్ విజయవాడలోనే ఉండి హాస్పిటల్స్ తిరిగి fever తగ్గి సెలైన్స్ పెట్టించుకొని ఇక మా అత్తయ్య వాళ్ళు కొంచెం దిష్టిలు అవి తీయడం, గుడ్లతో తీయడం, ఇంకా తాయెత్తులు అవి కట్టడం తెలిసిందే కదా, ఎవరికైనా భయమే కదా. ఇంకా అలా చేశారు. చేసినాక ఇంటికి తీసుకెళ్లారండి. ఇంకా మేము అంత ఇదైన తర్వాత మాకు తోడుగా అసలు ఎవ్వరు రాలేదు. నేను మా ఆయన ఇంటికి వెళ్ళిపోయాము. యాజ్ యూజువల్గా మా వారికి ఆఫ్టర్నూన్ షిఫ్టే ఉండేది.
ఇక ఆఫ్టర్‌నూన్ షిఫ్ట్‌లో మా ఆయన వెళ్ళిపోయేవాళ్ళు. నాకైతే చాలా భయమేసింది ఫస్ట్ రోజు. మా అమ్మ కూడా బాగా భయపడింది. నువ్వు ఒక్కదానివి ఎలాగ ఉండగలుగుతావా అని చెప్పి. అలా అని చెప్పి ఇంకెవరు వచ్చి ఉండే అంత ఇది కాదు. మా అమ్మకైతే అసలు దెయ్యాలంటే చాలా భయము. ఇంకా అత్తయ్య వాళ్ళు కూడా రాలేదు అప్పుడు, ఎందుకో రీజన్ నాకు ఇప్పుడు గుర్తులేదు కానీ ఇక ఎవ్వరు రాలేదండి. నేను ఒక్కదాన్నే ఉన్నాను. ఆ ఇల్లేమో చాలా పెద్ద ఇల్లు, అసలు ఒక్కొక్క బెడ్రూమే చాలా పెద్దగా ఉంటుంది. ఆ చుట్టూతా నడవడానికి కూడా ప్లేస్ ఉంటుంది. ఎవరైనా వచ్చినా కూడా మనకు తెలియదు అనమాట. కొంచెం భయంగానే ఉంటుంది ఆ ఏరియా కూడా. ఇక అసలు నేను ఈ రూమ్లో ఉంటే పక్క రూమ్లో ఏం జరుగుతుందో కూడా తెలియదు. అంత పెద్ద ఇల్లు అది. మేము ఇప్పటివరకు ఉన్న ఇళ్ళల్లో అంత పెద్ద ఇల్లు అదేనమాట. ఇక నాకు ఫస్ట్ రోజు కొంచెం భయం వేసింది. అయితే నాకేంటంటే కొంచెం ధైర్యంగానే ఉంటాను ఫస్ట్ నుంచి. మేము చిన్నప్పుడు మా ఇంట్లో ఉండిద్ది కదా మా సొంత ఇల్లు, మా ఇంటికి అతుక్కొని శ్మశానం ఉండేది. అందుకని ఇంకా నాకు దెయ్యాలు భూతాలు భయం అంతేం తెలిసేది కాదు. ఎవరైనా కొత్తగా వచ్చిన వాళ్ళు అయితే భయపడేవాళ్ళు, కానీ మాకైతే చిన్నప్పుడు అక్కడే పుట్టి పెరగడం వల్ల భయం అయితే లేదండి. ఇంక ఇప్పటికి కూడా అక్కడే ఉంటాము, నాకైతే ఏం భయం వేయదు. శవాలు వస్తాయి, అవి వస్తాయి, ఇవి వస్తాయి. ఇంకా కొత్త వాళ్ళకైతే భయంగా అనిపిస్తుంది. మేము చిన్నప్పటి నుండి అక్కడే ఉన్నాం కాబట్టి ఏమనిపించదు. అలాగా నాకు ధైర్యంగా ఉండడం వల్ల మా ఆయన వెళ్ళిపోయి నైట్ 12 o'clock వచ్చినా కూడా నాకు భయం వేసేది కాదు. ఇంకా మేము ఆల్రెడీ తాయెత్తులు గీయెత్తులు అన్నీ కట్టించుకొని ఉన్నాం కదా, దానివల్ల కూడా మాకైతే ఇంకా తర్వాత ఏం లేదు. కానీ చాలా భయపడ్డారండి ఒక్కళ్ళే ఉన్నప్పుడు అట్లా. కానీ నిజంగా జరుగుతాయి, మనం అనుకోవచ్చు ఉండవు అట్లేం కాదు. దేవుడు ఉన్నప్పుడు దెయ్యం కూడా ఉంటుంది. ఇది మా రియల్ లైఫ్లో జరిగిన ఒక ఇన్సిడెంట్. ఇదే కాదు ఇంకా వేరే ఇన్సిడెంట్ కూడా ఉంది అది మా అమ్మ గురించి. బట్ మా అమ్మ చెప్పొద్దు అనేసింది, లేకపోతే ఖచ్చితంగా చెప్పేదాన్ని. అయితే చాలా పెద్ద స్టోరీ అసలు అది. అమ్మో చాలా భయంకరంగా అయితే జరిగింది అది. ఇది మాత్రము మా ఆయనకు జరిగింది. నేనైతే ఏమీ ఫీల్ అవ్వలేదు. అయితే దెయ్యాలనేవి కూడా అందరికీ కనిపించవండి, కొంతమందికి కనిపిస్తాయి. అలాగ నాకు కనిపించవేమో మరిగా. ఇక చిన్నప్పటి నుండి శ్మశానం పక్కనే పెరగడమో మరేమో. ఫస్ట్ రోజు భయం వేసింది కానీ తర్వాత నేను చాలా ధైర్యంగా ఉన్నాను. తర్వాత అయితే దేవుడి దయ వల్ల ఏ ఇబ్బంది కలగలేదు. ఇంక ఈవినింగ్ రొటీన్ అంతా కూడా కంప్లీట్ చేసుకున్నాను. చూసారు కదా అవి అలా అల్లరి చేస్తూ ఉన్నాడు. ఇక వాళ్ళ నాన్న రానే వచ్చేసాడు. వచ్చేసరికి ఇల్లు పీకి పాకాన్ని పెట్టాడు. నేను స్నానం కూడా చేపించేసి ఫ్రెష్ చేయించేసాను. ఇంకా చూడండి ఏమేమి తీసుకొచ్చారో. నాకేమో ఫుల్ కోపం వచ్చేస్తుంది, కానీ వింటాడా మా ఆయన? ఏదో ఒకటి తెస్తానే ఉంటాడు. ఇంకా వాళ్ళ నాన్న రావడమే ఆలస్యము. ఇక వాళ్ళ నాన్నకు ఓ ముద్దులు పెట్టుకోవడం, అల్లరి చేసేయడం, వాళ్ళ నాన్న అన్నం తిననీయకుండా చేసేయడం చాలా చేస్తాడండి. ఒక్కళ్ళే ఉన్నప్పుడు కొంచెం భయంగా కూడా ఉంటుంది కదా.
అవి
ప్లేట్ తీసుకొచ్చుకో హవి, ప్లేటు.
అయ్యా చాలులే బాబు.
తింటావా?
ప్లేట్ తెచ్చుకో, ప్లేట్.
మేము డిన్నర్ కంప్లీట్ చేసేసాము. డిన్నర్ కంప్లీట్ చేసేసినాక ఇయన్నీ తీసుకొనొస్తున్నాడసలా.
అవి చున్నీ తీసుకురమ్మా అమ్మని, అమ్మ చున్నీ తీసుకురా చేతిలో.
కావాలని తెస్తున్నాడా?
ఇదిగో చున్నీ అంటే ఇవ్వు.
ప్రేమతో తెస్తున్నాడా? నేను వద్దన్నందుకు తెస్తున్నాడా? నేను తినలేక చచ్చిపోతున్నా. సగం వీటి వల్లే నాకు ఒళ్ళొచ్చేస్తుంది. నాకు ఎంత కోపం వస్తుందో. ఇంకా చున్నీ ఇవ్వు నానా అంటే ఇదిగో క్యాచ్ క్యాచ్ అని చెప్పి చున్నీ అయితే ఇచ్చాడు. ఇక ఉన్న చోట ఉండడండి హవి అసలు. ఆ పక్కన పిల్లలతో ఆడతానంటాడు, వెళ్తానంటాడు. వాళ్ళేమో ఏమన్నా తిని వచ్చి పెట్టాలంటే అస్సలు పెట్టరు. ఈ పిల్లోడేమో అసలు అర్థం చేసుకోడు, అడుగుతాడు. వాళ్ళనే కాదు ఏ పిల్లలైనా బయటికి వెళ్ళినా అంటారు కదా పక్కింటి పుల్ల కూరే ఇష్టం అని చెప్పి. వాళ్ళు ఏంటంటే చిన్నపిల్లలు కదా, వాళ్ళకి తెలీదు, వాళ్ళు ఎవరు. మనకేంటంటే చూసినప్పుడు బాధ వేసిద్ది. ఇంక వీళ్ళకేమో అర్థం కాదు, మనమేమో కంట్రోల్ చేయలేము. మీరు కూడా ఇలాంటి ఇన్సిడెంట్స్ ఫేస్ చేశారు. అలాగే నిన్న ఒక కామెంట్ కూడా వచ్చింది, పిల్లలు పుట్టినాక మతిమరుపు కూడా వచ్చింది అని చెప్పి. నిజమేనండి, పిల్లలు పుట్టాక చాలా మతిమరుపు వచ్చింది. నాకు కూడా చాలా అంటే చాలా మతిమరుపు వచ్చేసింది. చాలా విషయాలు మర్చిపోతాం మనము. ఈ కొత్త కొత్త మెమరీస్ స్టోర్ చేసుకోవడానికి బ్రెయిన్ పాత మెమరీస్ అన్నీ క్లియర్ చేసిద్దో మరేమో కానీ. ఇంక ఇక్కడ చూసారా, కెచప్ వేయాలంట, మూడిట్లోనూ వేయాలి, లేదంటే అస్సలు తినడు. ఇవన్నీ అంత హెల్దీ కాదు నాకు తెలుసు, కానీ ఏం చేద్దాం చెప్పండి. ఇక మా ఆయనకు అసలు ఎన్నిసార్లు చెప్పినా అర్థం కావట్లే. పైగా ఇప్పుడు అత్తయ్య కూడా ఉన్నారు కదా, బజ్జీలు ఇష్టం అని చెప్పేసి తీసుకొస్తున్నారు. ఇవన్నీ తీసుకొచ్చినప్పుడు పిల్లలు ఏంటంటే బయట ఫుడ్ ఇంట్రెస్ట్గా తినడానికి ట్రై చేస్తారు, అస్సలు మంచిది కాదు. సో మొత్తానికి ఈరోజంతా ఇలా గడిచిందండి. I hope మీకు vlog నచ్చిందని అనుకుంటున్నా. నచ్చిందా లేదా, మీ లైఫ్లో కూడా ఇలాంటి ఇన్సిడెంట్స్ ఏమైనా జరిగినాయి అనేది కూడా నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అండ్ నిన్న నన్ను హెల్త్ రిపోర్ట్స్ కూడా అడిగారు కదా, అవైతే రేపు అంటే సాటర్డే రోజు ఈ వీడియో వచ్చే టైంకి వస్తాయి. సో నెక్స్ట్ డే అయితే నేను పోస్ట్ చేస్తాను, అస్సలు మిస్ అవ్వను. అలాగే ఒక సిస్టర్ బర్త్డే ఉంది, బర్త్డే విషెస్ 14th చెప్పమని అడుగుతున్నారు. మ్యాక్సిమం 14th నేను జర్నీలో ఉండొచ్చు, 13th కానీ 14th కానీ ఖచ్చితంగా నేను వీడియో పెడితే కనుక విష్ చేస్తాను. మ్యాక్సిమం 99% ట్రై చేస్తాను. ఒకవేళ మీరు ప్లీజ్ 13th కూడా ఒక్కసారి గుర్తు చేయండి. ఇంతే వీడియో, బాయ్ బాయ్.